అందరికీ నమస్తే, నేను padala goutham. ఈ అవకాడో గురించి విత్తనం దశ నుంచి చెట్టు దశ వరకు చిన్న చిన్న బిట్లుగా వీడియో తీశాను. ఈ వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా విత్తనాలు సేకరించి ఇట్లా ఓ కప్పులో లేదా గ్లాస్లో పెట్టచ్చు. కింద కొన్ని నీళ్ళు పోసినట్టయితే దాదాపు నెల పైన టైం తీసుకుంటుంది మొలక రావడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ మొలక లోపలికి వెళ్ళి వస్తుంది. విత్తనం పగిలి మొలక వస్తూ ఉంది. తర్వాత ఇది ఇంకొకటి కూడా ఇక్కడ పగులుతూ ఉంది. ఇందులోకి వెళ్ళి కూడా విత్తనం మెల్లగా రావడం జరుగుతుంది. ఈ అవకాడో తిని విత్తనాలు పడేస్తూ ఉంటారు. అలా చేసే బదులు ఇలా గ్లాస్లో కానీ కప్పులో కానీ లేదా డైరెక్ట్ నేలలో కూడా పెట్టి ప్రతిరోజు నీళ్ళు పోస్తే మొలకొస్తాయి. నేను అది కూడా చూపెడతాను. అయితే మా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూడకపోయినందుకు దాని చివర్లు విరిగిపోయినాయి. ఇది చూడండి, మొలక వస్తూ ఉంది, క్లియర్గా కనబడుతుంది. మొలక మనకు లోపల నుండి వస్తూ ఉంది. ఇది ఇంకొకటి, ఇది కూడా కొద్ది రోజుల్లో మొలకొస్తుంది. తర్వాత ఈ మొలకెత్తిన తర్వాత కొద్ది రోజులు ఇందులో ఉంచి డైరెక్ట్ భూమిలో నాటినాం. కొన్ని నేను కవర్లో పెట్టిన అది కూడా మొలకొచ్చినాయి, అది కూడా నాటాను. అది కూడా మీకు ఇప్పుడు చూపెడతాను. కింద వేర్లు వచ్చేసాయి ఆల్రెడీ, మీకు చూపెడతా ఇప్పుడు. వేర్లు వచ్చాయి. వేర్లు ఇలా నీళ్ళలో ఉంటే ఏం డ్యామేజ్ కాదు. ఈ మొలక లోపల నుండి చూడండి ఎలా వస్తుందో. ఇది వచ్చి దీనికి ఆకులు వచ్చేస్తాయి. మనకి చూస్తుంటే సముద్రంలో నుండి తిమింగలం పైకి వచ్చినట్టుంది, అదే షేప్ కనబడుతుంది. ఇక్కడ కూడా కొన్ని విత్తనాలు నాటాము, కొన్ని మొలకెత్తుతా ఉన్నాయి. ఇది అవకాడోనే. ఇది ఇది ఇప్పుడిప్పుడే మొలకెత్తుతూ ఉంది. ఇంకోటి ఇందులోకి వెళ్ళి కనబడుతుంది చూడండి, ఇంకోటి మొలకెత్తింది. ఉదయం లేదు ఇది మొలక, ఇప్పుడు ఉంది. కాకపోతే వీటికి దగ్గర దగ్గర వర్షాలు కనుక ఉన్నట్టయితే తొందరగా మొలకొస్తాయి, లేకపోతే చాలా టైం తీసుకుంటున్నాయి మొలక రావడానికి. ఈ మొలక పెరిగిన తర్వాత తీసి వేరే దగ్గర నాటడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తిని పడేసిన విత్తనాలు. ఇది కూడా అవకాడోనే. ఈ మొలక ఇది బ్రష్ కట్టర్ కొట్టేటప్పుడు వాళ్ళు చూడకపోతే కట్ అయింది, కానీ మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి. అది కెమెరాకు అందుతలేదు, సన్నగా ఉన్నది. ఇంకో మొక్క కూడా ఇలాగే బ్రష్ కట్టర్ దాడికి విరిగిపోయింది, అది కూడా చూపెడతాను. ఇది కూడా అవకాడో మొక్క, ఇది కూడా విరిగిపోయింది, మళ్ళీ చిగుళ్ళు వస్తూ ఉన్నాయి చూడండి, చిగుళ్ళు కనబడుతున్నాయి చూడండి. ఇలా మనం తినే ఏ పండు అయినా అని విత్తనం తీసి మొలకెత్తించవచ్చు, మళ్ళీ కాపు కాస్తాయి, మళ్ళీ మనం పళ్ళు తినచ్చు, బయట కొనకుండా మనమే మనమే తినవచ్చును. ఈ మొక్క ఫస్ట్ కవర్లో నాటాను. కవర్లో అంటే మొక్క అంటే విత్తనం నాటాను, మొలకొచ్చిన తర్వాత తీసి ఇక్కడ నాటడం జరిగింది. అవకాడో మొక్క. ఇంకో మొక్క కూడా చూపెడతా, అది కొంచెం ఎక్కువ పెరిగింది, ఇది చిన్నగా ఉంది, ఇంకా ఆకు ముదరలే, లేతగా ఉంది. ఇది కొంచెం పెద్ద మొక్క, అంటే రెండు విత్తనాలు ఒకేసారి నాటాను. ఇది కొన్ ముందు మొలకెత్తింది, అది తర్వాత మొలకెత్తింది. ఇది కూడా అవకాడోనే. మనం తిన్న తర్వాత పడేసే విత్తనం. ఆ విత్తనం పడేయకుండా విత్తనం నాటితే మొలకెత్తింది, మొలకలు తీసుకొచ్చి ఇక్కడ నాటాను.
ఇది వన్ ఇయర్ కూడా అయితలేదు ఈ మొక్క నాటి. ఇది కూడా తిన్న తర్వాత వచ్చిన విత్తనం ద్వారా మొలకెత్తింది. ఇవి కూడా కాయలు కాస్తాయి, ఆల్రెడీ కాస్తున్నది. మీకు ఆ చెట్టు నేను చివరిలో చూపెడతా. దీనికి ఇంత నీళ్ళు అవసరం లేదు, వీళ్ళు ఫుల్గా పెట్టారు.
ఇందులో అవకాడో నాటాము. మధ్యలో అంతర పంటగా బొప్పాయి వేసుకున్నాము. ఎందుకంటే బొప్పాయి మనకు టూ ఇయర్స్లో ఇది అయిపోతుంది. అవకాడో తర్వాత నుంచి మూడో సంవత్సరం నుంచి మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ మధ్యలో బొప్పాయి మొక్కలు, అక్కడక్కడ మునగ మొక్కలు కూడా నాటడం చేశాము. ఇది నాటి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, నలభై ఐదు రోజులు అవుతుంది. ఇది avocado hass variety, hass variety avocado. బొప్పాయి హ్యాష్ వెరైటీ నాటాము. ఇది ఫాస్ట్ గ్రోత్ ఉంది. దీనికి మనం గుంతల్లో వేపపిండి, తర్వాత ఫామ్ యార్డ్ మాన్యూర్ మాత్రమే వేసాం. తర్వాత కల్చర్స్, అన్ని రకాల కల్చర్స్ కూడా వాడడం జరిగింది. సూడోమోనాసు, ట్రైకోడర్మా విరిడి, మెటారైజియం, వర్టిసెలం, బవేరియా, ఇవన్నీ కూడా అన్ని రకాల కల్చర్స్ కూడా తయారు చేసి దీనిలో ఇచ్చాము. దీనికి పైన స్ప్రేయింగ్ మాత్రం సివిఆర్ మెథడ్లో మట్టి ద్రావణం, ఆముదం, తర్వాత వేప నూనె కూడా స్ప్రే చేసాము. గ్రోత్ బాగుంది. ఈ బొప్పాయికి కూడా సివిఆర్ పద్ధతిలోనే స్ప్రేలు చేస్తున్నాం, మట్టి ద్రావణం. దీనికి కూడా అన్ని కల్చర్స్, వేపిండి అవకాడోకు ఇచ్చిన మాదిరిగానే ఇచ్చాము.
ఇక్కడ వెదర్ కూల్ ఉంటుంది కాబట్టి మేము యాష్ వెరైటీ నాటడం జరిగింది. ఇక్కడ థర్టీ సిక్స్ వరకు వస్తుంది, థర్టీ సిక్స్. ఈసారి పోయిన ఎండాకాలం మాత్రం థర్టీ ఎయిట్ వరకు కూడా రావడం జరిగింది. అంతటా టెంపరేచర్స్ పెరిగాయి, ఇక్కడ కూడా టెంపరేచర్ పెరిగింది. ఇది కొంచెం చిన్న ఉంది బొప్పాయి. ఈ కలుపు వీటికి మల్చి చేస్తూ ఉన్నాం, బయట వేయకుండా ఇందులోనే మల్చింగ్ చేస్తున్నాం. ఈ అవకాడో కొంచెం చిన్నగా ఉంది. గట్ల పైన అంతా గ్లైరిసీడియా ఉంది, ఇది కూడా కట్ చేసి మొక్కలకు వేస్తున్నాం. అక్కడ పైన కనపడేది చెరకు, కింద మధ్యలో ఉన్నది పసుపు. మొక్కలకు వేస్తుంటాం, లేదంటే భూమిలో వేసి కలిగి దున్నుతాము. ఇది నైట్రోజన్ ఎక్కువ మోతాదులో ఇందులో ఉంటుంది కాబట్టి ఇది ఫర్టిలిటీ అనేది పెరుగుతుంది, మొక్క ఎదుగుదల కూడా బాగుంటుంది. ఇది మెకడేమియా, మీకు గత అంటే పోయినసారి వీడియోలో కూడా ఇది చూపెట్టాను. ఇది కూడా ఎదుగుదల బాగుంది మెకడేమియా. ఇది ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తుంది. కొంత ట్రయల్ బేస్లో మేము ఇక్కడ పెట్టడం జరిగింది, ఎట్లా ఉంటుంది ఏంది అని చెప్పి.
అన్ని మొక్కలకు కూడా కలుపు మల్చింగ్ కింద వేస్తున్నాము. మనకు ఏంటంటే ఇది మల్చింగ్ వేస్తే ఇది ఇక్కడనే డీకంపోజ్ అయ్యి మొక్కలకు ఎరువుగా మారుతుంది. రెండవది తేమ ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ పక్కన ఐడెంటిటీలో పెట్టిన మామిడి, ఇందులో ఎనిమిది రకాల మామిడి పెట్టాము. ఇతర పండ్ల మొక్కలు కూడా ఇట్లా వరుసగా కనపడే మొక్కలన్నీ కూడా విత్తనం ద్వారా మొలకెత్తిన మొలకలే. ఇది నాటి సంవత్సరం అవుతుంది, ఒక సంవత్సరం అవుతున్నాయి అవకాడో వయస్సు ఒక సంవత్సరం. ఇందులో కొన్ని చాలా ఫాస్ట్గా పెరిగాయి, కొన్ని స్లోగా పెరుగుతుంది. ఇది చిన్నగా ఉంది, అది చూసి అది పెద్దగా ఉంది. ఈ మొక్క కూడా చిన్నగా ఉంది. ఇది ఇది గుబురుగా చాలా ఇది పెద్దగానే ఉంది. ఇది ఆరు ఫీ ఐదున్నర ఆరు ఫీట్లు ఉంది ఇది హైట్. ఇది అవకాడోనే. ఇందులో మూడు రకాలు ఉన్నాయి. Hass, Pinkerton, West Indies bulb అని చెప్పేసి. ఇందులో హ్యాస్ను వెస్ట్ ఇండీస్ బల్బ్ ఉన్నది, పింకర్టన్ లేదు. ఈ రెండింటి విత్తనాల ద్వారానే ఇవి మొలకెత్తినాయి. ఈ నీడ ఉంటేనే వస్తాయి అనేసరికి ఇది చెట్ల నీడన పెట్టడం జరిగింది. కానీ ఈ మధ్యన పెట్టినాయి అని ఎండలో పెట్టినా అయినా బాగానే వస్తున్నాయి అవి కూడా మొక్కలు. అంత జంగల్లాగా పెరిగింది వర్షానికి కలుపు అంతా. ఈ కలుపు తీయాల్సి ఉన్నది.
అవకాడో అనేది మన వద్ద కూడా వస్తుంది. టెంపరేచర్ ముప్పై ఐదు ముప్పై ఆరు వరకు ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ టెంపరేచర్ అయితే ఇది ఫ్లవరింగ్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే Pinkerton variety, West Indies bulb మాత్రం ఎక్కువ వేడి ఉన్నా తట్టుకుంటున్నాయి. చల్లటి వాతావరణం ఉన్న రైతులైతే యాష్ వెరైటీ పెట్టచ్చు, లేదంటే పింకర్టన్ కానీ వెస్ట్ ఇండీస్ బల్బు కానీ మొక్కలు నాటుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు కొత్త పంటలే కాబట్టి రైతులు ఇవి పెట్టాలనుకున్న వాళ్ళు అధికారులను విచారించి సమాచారం సేకరించిన తర్వాతనే ఈ మొక్కలు నాటుకోండి. మేము నాటాము, మేము వీడియోలలో చూసి మాత్రమే నాటడం జరిగింది. ఇది ఇంటి పక్కనే పెట్టాము, హ్యాష్ వెరైటీ. ఇది ముప్పై ఫీట్ల ఎత్తు వరకు కూడా పెరిగింది. ముప్పై ఫీట్లు పైనే ఉంటుంది. ఇంకా ఇది ఆ పక్కన ఈ పక్కన దానికి స్థలం లేకపోయేసరికి చెట్టు నిలువుగా పెరిగిపోయింది. ఈ దీని కాయలు బ్లాక్ కలర్ ఉంటాయి. Avocado hash. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది అవకాడో చెట్టు. ఈ చెట్టు దాదాపు ముప్పై రెండు ముప్పై ఐదు ఫీట్ల వరకు ఉన్నది. ఈ చెట్టు వయసు పదిహేను సంవత్సరాలు. ఇలా వృక్షంలాగా పెరిగింది ఇది. దీనికి ప్రూనింగ్ కానీ చేయలేదు. దీని పక్కన కూడా ఇంకా రెండు చెట్లు ఉన్నాయి. దీని విత్తనం నుండి మొలకెత్తిన చెట్లను కూడా మీకు చూపెడతాను. అది కూడా దాదాపు పదిహేను ఫీట్ల ఎత్తు వరకు వచ్చినాయి ఇప్పటికి. ఇది కాపు కాస్తున్నది ఆల్రెడీ.
ఇది వెస్ట్ ఇండీస్ బల్బ్ వెరైటీ. అంటే మనకు కాయ ఆకుపచ్చ రంగులో ఉంటుంది, గుండ్రగా ఉంటుంది. ఇక్కడ కనబడుతున్నాయి కూడా మూడు కూడా అవకాడో చెట్లే ఇవి. దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది మూడు మొక్కలు నాటి. వీటికి కూడా ఇందులో రెండు చెట్లకు కాపు వస్తున్నది. పోయిన సంవత్సరం నుండే కాపు వస్తున్నది. పదిహేను ఫీట్ల వరకు పెరిగింది ఇది. వెడల్పు చూస్తే చుట్టూ దాదాపు పది ఫీట్లు కొమ్మలు విస్తరించున్నాయి కిందన. పైకి పోయినాక తగ్గింది. మధ్య మధ్య కొమ్మలు అంటే సైడ్ బ్రాంచెస్ తక్కువ ఉన్నాయి. ఇది షేప్ ఏంటంటే చూడడానికి క్రిస్మస్ ట్రీ షేప్లో ఉంది. ఇది ఇరవై ఫీట్లు ఉంటుంది మొక్క. ఈ చెట్టు అవకాడోనే, ఇది కూడా ఇరవై ఫీట్లు ఉంటుంది. ఇది ఇది కూడా ఈ సంవత్సరం కాపు వచ్చింది. పోయిన సంవత్సరం నుండే కాస్తూ ఉన్నది. ఈ అవకాడో కానీ మెకడేమియా కానీ కావాలనుకునే రైతులకు డిస్క్రిప్షన్లో లేకపోతే కింద స్క్రోలింగ్లో ఈ నర్సరీ డాక్టర్ చౌడప్ప గారి నర్సరీ ఫోన్ నెంబర్ ఇస్తాను. వాళ్ళని మీరు సంప్రదించినట్టయితే వాళ్ళ దగ్గర మీకు అవకాడో మొక్కలు, మెకడేమియా మొక్కలు కూడా లభిస్తాయి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని రైతు సోదరులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, సమాధానాలు ఇస్తాను. ధన్యవాదాలు. జై హింద్.